ఒక గొప్ప వ్యక్తిగా మారాలి అంటే చదువు, డబ్బు అవసరం ఉంటుందా? చదువుకి భవిష్యత్తుకి అసలు సంబంధం ఉందా? ఈ విషయానికి సంబంధించిన మనం ఒక రియల్ లైఫ్ హీరో గురించి మాట్లాడుకుందాం. రిలయన్స్ మన దేశంలోనే అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యం. రిలయన్స్ కంపెనీకి పునాదులు వేసిన వ్యక్తి ధీరూభాయ్ అంబానీ. ఇతను పదవ తరగతి వరకు చదివాడు. ఒకప్పుడు పని కోసం పక్క దేశాలకు కూడా వెళ్ళాడు. ఇప్పుడు వందకి పైగా దేశాల్లో ఇతను స్థాపించిన కంపెనీ విస్తరించి ఉంది. ఒకప్పుడు పెట్రోల్ బంక్లో కూడా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థనే శాసించే స్థితిలోకి ఎలా వచ్చాడు? ధీరూభాయ్ అంబానీ పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో గుజరాత్లో జన్మించాడు. అతని తండ్రి ఒక టీచర్గా పనిచేసేవాడు. చిన్నప్పటి నుంచే ధీరూభాయ్ అంబానీ గారు చాలా తెలివి కలవాడు. బాగా చదువుకోవాలి అని కోరిక కలిగి ఉండేవాడు. కానీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల వలన చదువు పదవ తరగతి వరకే ఆపేశాడు. అప్పటికే వారి అన్నయ్య వేరే దేశంలో పనిచేస్తూ ఉండడంతో వారి నాన్నగారు కూడా ధీరూభాయ్ అంబానీ అక్కడికి పని చేయడానికి పంపించేశారు. ఆ దేశంలో పదహారు సంవత్సరాల వయసులో పెట్రోల్ బంక్లో అసిస్టెంట్గా చేరాడు. అదేవిధంగా పెప్సీ అండ్ కో అనే ఒక వ్యాపార సంస్థలో కూడా అతను పనిచేశాడు. అక్కడే ధీరూభాయ్ అంబానీ ఎన్నో వ్యాపార సూత్రాలు నేర్చుకున్నాడు. వివిధ దేశ వ్యాపార సంబంధికులతో పరిచయాలు, సంబంధాలు ఏర్పరచుకున్నాడు. కంపెనీ అకౌంట్స్ ఎలా చూడాలి, డాక్యుమెంట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలతో ఎలా డీల్ చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలు అతను ఆ కంపెనీలో పనిచేయడం ద్వారానే తెలుసుకున్నాడు. రాత్రి సమయాల్లో ఇంగ్లీష్ పుస్తకాలు, న్యూస్ పేపర్లు చదువుకొని ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాడు. ఇలాగే సుమారు పది సంవత్సరాలు పనిచేసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో ఇండియాకి తిరిగి వచ్చేశాడు. ఇరవై ఆరేళ్ల వయసులో ఆయన దగ్గర ఉన్న పదిహేను వేల రూపాయలతోటి ఒక చిన్న రూమ్లో రిలయన్స్ కమర్షియల్ కార్పొరేషన్ అనే ఒక వ్యాపారం మొదలుపెట్టాడు. ఈ కంపెనీ ద్వారా మన దేశంలో లభించే నూలు దారాలు, పప్పు దినుసులు, సుగంధ ద్రవ్యాలు గల్ఫ్ దేశాలకు ఎగుమతులు చేసేవాడు. అప్పటికే ఇతర దేశ వ్యాపారులవేత్తలతో కలిగి ఉన్న సంబంధాలు, అతను పనిచేసిన పది సంవత్సరాలలో అతను నేర్చుకున్న వ్యాపార సూత్రాలు అతనికి బాగా లాభాలు తెచ్చిపెట్టాయి. అప్పట్లోనే టెక్స్టైల్స్కి ఇండియాలో మంచి డిమాండ్ ఉంటుంది అని తెలిసి విమల్ అనే పేరుతో ఒక టెక్స్టైల్ కంపెనీ కూడా అతను స్థాపించారు. అప్పట్లో ఈ విమల్ కంపెనీ దుస్తులు బాగా అమ్ముడుపోయేవి. ఆయన సంపాదించటంతో పాటు ఆయన సంపాదనలో భారతీయుల్ని కూడా భాగస్వామ్యుల్ని చేయాలనుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రిలయన్స్ కంపెనీని స్టాక్ మార్కెట్లో నమోదు చేసుకున్నాడు. ఆ రోజుల్లోనే యాభై వేల మందికి పైగా రిలయన్స్ కంపెనీలో షేర్లు కొన్నారు. రిలయన్స్ కంపెనీలో షేర్లు కొన్న చాలామంది ధనవంతులుగా మారిపోయారు. ఇలా కొన్ని రోజుల్లోనే Reliance company telecom, energy, I T, petrochemicals ఇలా వివిధ రంగాల్లో విస్తరించిపోయింది. మనిషి ఎదుగుతుంటే శత్రువులు పెరుగుతారు, శ్రేయాభిలాషులు తగ్గుతారు అనే మాట నిజం చేస్తూ ధీరూభాయ్ అంబానీ గారికి చాలామందే వ్యతిరేకంగా పుట్టుకొచ్చారు.
ధీరుభాయ్ ప్రయాణం అంత సాఫీగా ఏమీ జరగలేదు. అతనికి వ్యతిరేకంగా ఉన్నవారు అవకాశం దొరికినప్పుడల్లా ప్రభుత్వం వైపు నుండి అంబానీ గారికి ఆటంకాలు కల్పిస్తూ ఉండేవారు. కానీ ధీరుభాయి అస్సలు భయపడకుండా, వెనకడుగు వేయకుండా ఆటంకాలను అవకాశాలుగా మార్చుకొని మరింతగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ధీరుభాయ్ అంబానీ గారికి మొదటిసారిగా ఆయన కుడి చేతికి పక్షవాతం వచ్చింది. మళ్ళీ పదహారు సంవత్సరాల తరువాత తీవ్ర పక్షవాతం రావడంతో అంబానీ గారిని ముంబైలోని ఒక పెద్ద హాస్పిటల్లో చేర్పించారు. వారం రోజుల పాటు తీవ్ర కోమాలో ఉండి జూలై రెండు రెండు వేల రెండు సంవత్సరంలో ఆయన మరణించారు. ధీరుభాయ్ అంబానీని స్ఫూర్తిగా తీసుకొని హిందీలో గురు అనే మూవీని కూడా తీశారు. ఈ మూవీ రెండు వేల ఏడు సంవత్సరంలో విడుదలయ్యింది. ఆయన చనిపోయే నాటికి టూ పాయింట్ నైన్ బిలియన్ల డాలర్ల ఆస్తితో ప్రపంచంలోనే అత్యంత ఆస్తిపరుల జాబితాలో నూట ముప్పై రెండవ స్థానంలో ఆయన నిలిచారు. ఆయన చనిపోయిన తరువాత రిలయన్స్ కంపెనీ ఆయన కుమారులైన ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ గారి చేతుల్లోకి వెళ్ళింది. వీరిద్దరి మధ్య ఉన్న విభేదాల కారణాల వల్ల ఇద్దరు విడిపోయి కంపెనీని వాటాలు వేసుకొని ఇద్దరు పంచుకున్నారు. ధీరుభాయ్ గారికి భారతదేశం ఒక గొప్ప ఆర్థిక శక్తిగా మారాలని కోరిక ఉండేది. ఆ కోరిక తీర్చుకోవడానికి అతను బాగా కృషి చేశాడు కూడా. అప్పుడు పదవ తరగతితోనే చదువు మానేసిన వ్యక్తి ఇప్పుడు రెండు లక్షల యాభై వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పిస్తున్నాడు. ఒక పెట్రోల్ బంకులోనే పనిచేస్తూ ఒక పెట్రోల్ కంపెనీనే స్థాపించాలని కలలు కనేవాడు. అలా కలలు కనడానికి ఎంత ధైర్యం కావాలి? ఆ కలని నిజం చేసుకోవడానికి ఎంత పట్టుదల ఉండాలి? గొప్ప వ్యక్తిగా మారడానికి, ఒక ఆర్థిక వ్యవస్థ సృష్టించడానికి చదువు, డబ్బు అవసరం లేదని ధీరుభాయ్ అంబానీ గారు నిరూపించారు. ఇప్పటికీ కూడా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేవారు చాలామంది ధీరుభాయ్ అంబానీ గారిని స్ఫూర్తిగా తీసుకుంటారు. ముంబైలో ఒక టెలిఫోన్, రెండు టేబుల్స్, మూడు కుర్చీలతో స్థాపించిన చిన్న కంపెనీ ఇప్పుడు వందకి పైగా దేశాల్లో విస్తరించి దేశ ఆర్థిక వ్యవస్థనే శాసించే స్థితికి చేరింది. ఒక గొప్ప వ్యక్తిగా మారాలి అన్నా, ఆర్థిక వ్యవస్థని సృష్టించాలి అన్నా చదువు లేకపోవడం, డబ్బు లేకపోవడం అనే కారణాలు కాదు అని ధీరుభాయ్ అంబానీ గారు నిరూపించారు. ఏదైనా సాధించాలి అంటే చదువు, డబ్బు ఉండాల్సిన అవసరం లేదని, కృషి, పట్టుదల, దానికి తగ్గట్టు సాధన ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏదైనా మనం సాధించి తీరగలమని ఆయన మరోసారి నిరూపించారు. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి.